Maurimuchatlu. Hello friends, welcome to Maurimuchatlu. మా ఊరి మీ ఊరి అన్ని ఊర్లు ముచ్చట్లు అయితే మనం ఇప్పుడు చెప్పేసుకుందాం. మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మన అమరావతి సరౌండింగ్స్ లో రూట్స్ అయితే ఎంతవరకు వేశారు ఏందనేది అయితే చూసుకుందాం. మనం ఇప్పుడు వచ్చేసి మనం ఎక్కడున్నాం అంటే ప్రజెంట్ ఐనోల్ నుంచి నీరుకొండ అటు సైడ్ గా రూట్ అయితే వేస్తున్నారు అనమాట. కొత్త రోడ్స్ అవి ఎలా వేస్తున్నారు ఏంటనేది అయితే చూద్దాం. ఇదిగో చూసారు కదా, మనకి KURGALLU సెంటర్ లో అయితే మనకి రోడ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారన్నమాట. పోయినసారే మనం చెప్పుకున్నాం ఇది రోడ్స్ వేస్తే బాగుండిద్దని. మరి ఏంటో అండి, ఈ రాజధాని రోడ్స్ లాగైతే నాకు కనిపించట్లేదు. ఎందుకంటే అక్కడ కొంచెం అక్కడ కొంచెం అయితే కలుపుకుంటా వస్తున్నారు రోడ్స్ అయితే. మరి దానిపైన ఇంకో మంచి రోడ్డు అయితే రావచ్చేమో. ఇదిగో చూసారు కదా, మరి అక్కడ వేసారు. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చే ఈ రూట్ అయితే మనకు మళ్ళా రూట్ అయితే లేదన్నమాట. ఎందుకంటే ఈ రోడ్లు అక్కడ కొంచెం అక్కడ కొంచెం వేయటానికి కారణాలు ఏంటంటే, ఇదిగోండి ఈ SRM కానీ ఈ విట్ యూనివర్సిటీ బస్సులు అయితే వెళ్ళడం వల్ల ఊర్లో జనాలు అయితే ఇబ్బంది పడకుండా ముందు ఊర్లు సెంటర్ల వరకు అయితే మనకి రోడ్స్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఈ వీడియోలో కూడా మీరు ఖచ్చితంగా ఎలా వేస్తున్నారు రోడ్స్ అనేది ఏంటైతే మీరు చూస్తారన్నమాట. ఇదిగోండి చూసారు కదా, మన SRM university చాలా పెద్ద యూనివర్సిటీ అని తెలుసు కదా. మన అమరావతి క్యాపిటల్ గా ఎప్పుడైతే అనుకున్నారో అప్పుడు వచ్చిన యూనివర్సిటీ అనమాట. అప్పటికి ఇప్పటికైతే అసలు నాకైతే చాలా అప్డేట్ అయిందని అనిపించింది ఈ యూనివర్సిటీలు, ఈ విట్ యూనివర్సిటీ, SRM university చూస్తే. మీరు కూడా చూడండి ఒకసారి. చూసారు కదా, ఈ దీని ముందు కూడా మనకైతే రోడ్డు అయితే ఇదిగోండి చూసారు కదా మొదలు పెట్టారన్నమాట. ఆల్రెడీ వాటర్ అప్లై చేస్తున్నారు రోడ్డుకి అయితే. మరి ఈ రోడ్డు కూడా రేపు ఎల్లుండి లోపు అయితే కంప్లీట్ చేసేస్తారు నాకు తెలిసి. ఈ రూట్ అయితే బాగుండిద్ది, ఎందుకంటే మనకి SRM front side చాలా పెద్ద రోడ్ లాగా ఉంది. చూస్తేనే ఒక 4 లైన్ రూట్ లాగా అయితే ఉంది. ఈ బస్సుల వల్లే అండి మొత్తం దుమ్ము దుమ్ము. మనకు అటు సైడు నీరుకొండ మీద నుంచి తాడికొండ, అటు నుంచి గుంటూరు వెళ్ళే సైడ్ కూడా మనకి బస్సుల వల్లే అయితే జనాలు అయితే ఇబ్బంది పడుతున్నారు, దుమ్ము లెగవడం, లారీలు పనుల వల్ల. అందుకని నాకు తెలిసి అయితే సెంట్రల్ వరకు అయితే రోడ్స్ అయితే కంప్లీట్ చేస్తున్నారని అయితే నేను అనుకుంటున్నాను. చూసారు కదా, SRM అటువైపు మనం చూసుకున్న రోడ్డు వచ్చేసి ఉట్టిగా ఇక్కడ దాకా SRM university దాకే వేసారనమాట. మనకు మళ్ళా ఇటువైపు లెఫ్ట్ తీసుకుంటే నీరుకొండ సైడ్ అయితే ఇంకా రోడ్డు వెళ్ళి చూసారా, ఇంకా మొదలు పెట్టలేదు. ఈ లారీలు తిరగడం వల్ల అయితే రోడ్లు అయితే ఉన్న రోడ్లు కూడా ఖరాబ్ అయిపోయినాయి. చూసారు కదా, మనం నీరుకొండ సెంటర్లో ఉంచి మన పెద్ద పరిమి, తుళ్ళూరు అటు సైడ్ వెళ్ళే రూట్లోకి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ కూడా రోడ్డు ఈ మధ్య నాకు తెలిసి అయితే ఇది మార్నింగ్ నుంచే కంప్లీట్ చేశారనమాట. ఇంకా సగా అలాగే ఉంది రోడ్లు అయితే. ఈ రోడ్డు కూడా మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. మన రాజధాని రోడ్ లాగా ఉందా, లేకపోతే మామూలుగా వేస్తారు బ్రో అన్నట్టుందా అని అయితే. ఇదిగోండి, రియల్ ఎస్టేట్ కానీ ప్లాట్ల బిజినెస్ అయితే ఇంకా కొంచెం ఊపందుకుందనే చెప్పాలి. ఇటు సైడ్ మన పెద్ద పరిమి ఇటు సైడ్ అయితే ఇదిగోండి, ఈ రూట్ అయితే అసలు బాగుంది చూడటానికైతే. రోడ్డు అయితే క్వాలిటీగా చాలా అంటే చాలా బాగుంది. దీనికి సైడ్స్ లైట్స్ కానీ అవి ఫినిషింగ్ టచ్ ఇస్తే అద్దరిపోద్ది రోడ్డు అయితే. ఇదిగో చూసారు కదా, ముందు రోడ్లు అయితే చెప్పా కదా మార్నింగే కంప్లీట్ చేశారని. మేము వచ్చిన రోజు అయితే ఇదిగోండి ఈ పెద్ద పరిమి సెంటర్ దాకే అయితే కంప్లీట్ చేశారనమాట. మళ్ళా మనకి ముందుకెళ్తే అక్కడ నుంచి రూట్స్ అయితే లేనట్టే ఉంది, ఎందుకంటే ఇక్కడతో ఆగిపోయినాయి వెహికల్స్ అనేవి ఎక్కిచ్చేస్తున్నారు. చూసారు కదా, అయిపోయింది అనుకుంటా. ఓన్లీ సెంటర్ దాకా కూడా వేయలేదు, ఈ మధ్య సెంటర్ యువతల దాకా అయితే వేసారనమాట. కానీ రోడ్డు అయితే చూస్తే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే రోడ్డు చాలా స్మూత్ గా ఉంది, నీట్ గా వేసారనమాట. ఫినిషింగ్ టచ్ ఇస్తే కనుక ఈ రోడ్డు అయితే బాగుండిద్ది. మరి అక్కడక్కడ సెంటర్లు అంతవరకే వేస్తున్నారు, చూసారు కదా. మనం ఇక్కడ నుంచి మనకి ఇదిగోండి రైట్ సైడ్ తిరిగితేనేమో తాడికొండ, అటు నుంచి గుంటూరు సైడ్ అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. కాకపోతే మనమేమో లెఫ్ట్ సైడ్ తిరిగి తుళ్ళూరు, తుళ్ళూరు నుంచి మన high court back side route అటు సైడ్ అయితే వెళ్దామని అయితే చూస్తున్నాం. ఎందుకంటే మనోళ్ళు ఐకాన్ టవర్స్ ఉన్నాయి కదా, ఐకానిక్ టవర్స్ కూడా అవి ఎంతవరకు వచ్చినాయి, ఆ వాటర్ ఫ్లో ఎంత తగ్గింది మన హైకోర్టుది, అది మొత్తం అయితే నేను చూపిస్తాను అనమాట ఈ వీడియోలో కుదిరితే, లేకపోతే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్. ఇదిగో ఇప్పుడు మనం చూసుకుంటే ఇటు నుంచి అయితే మళ్ళా మనం NIRUKONDA అటు సైడ్ అయితే వెళ్ళొచ్చు అనమాట ఆ రూట్ లోంచి. కాకపోతే మనం ఇటు తుళ్ళూరు రూట్ లోకి అయితే వచ్చామన్నమాట. తుళ్ళూరు రూట్ లోంచి మనం తుళ్ళూరు రూట్ లో ఇక్కడ కూడా రోడ్డు అంతగా ఏం కంప్లీట్ చేయలేదు, ఇప్పుడిప్పుడే వేసేటట్టు అయితే ఏం కనిపించట్లా. రోడ్డు అయితే కొంచెం పర్లేదు బాగానే ఉంది. కాకపోతే దీనికి కూడా రోడ్డు అయితే వేస్తారనమాట. మళ్ళా అటు చూసారు కదా, మన తుళ్ళూరు వెళ్లకుండా ఆ రూట్ లోంచి నేలపాడు వెళ్ళే రూట్ లోకి అయితే మనం లెఫ్ట్ టర్న్ తీసుకున్నాం అనమాట. చూసారు కదా, ఈ రెడీమిక్స్ ఇవన్నీ రోడ్స్ కి అయితే ఇక్కడే ఉంది. చూసారు కదా, మీకు చివర మిషనరీ అయితే రెడీమిక్స్ మొత్తం ఇక్కడే కలిపేస్తున్నారు అనమాట మనకి. అలాగే ఫస్ట్ ఫస్ట్ వచ్చింది వచ్చేసి అమరావతి రెడీమిక్స్, అది ఫ్యాక్టరీ తెలుసు కదా, అది కూడా నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే చూపిస్తా. ఇదిగోండి మన హైకోర్టు అయితే చూసారు కదా, ఇది టెంపరీ హైకోర్టు అండి. మనకి main high court main permanent high court కూడా దాని పక్కనే శంకుస్థాపన అయితే చేశారు. దానిలో అయితే వాటర్ ఫ్లో అయితే చాలా అంటే చాలా ఉందన్నమాట. మోటార్లు పెట్టి అయితే తోడేస్తున్నారు. అవి ఎంత వరకు తోడారు ఏందనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిలేదండి. నెక్స్ట్ వీడియో పార్ట్ 2లో అయితే నేను కన్ఫామ్గా అయితే చూపిస్తాను. మరి మీరు వీడియో ఎంతవరకు చూసారంటే కొంచెం ఇన్ఫర్మేటివ్గానే అయ్యి ఉండిద్ది. అవి కూడా అమరావతి గురించి అయితే నా ఛానల్ అయితే చాలా వీడియోస్ పెడతానే ఉంటా. కాబట్టి మీ అందరూ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అవుతారు. Okay friends.
చూడండి ఒకసారి, ఇది మొత్తం హైకోర్టు అన్నమాట, టెంపరరీ.